Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాళ మన రెసిపీ వచ్చి పాతకాలం నాటి తీపి వంటకమైన నూనె పోలేలు. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు నిమిషాల్లో చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కొంచెం మందంగా ఉన్న గిన్నెను పెట్టేసుకుని ఒక కప్పు వరకు షుగరు, ఒక కప్పు వరకు నీళ్ళని పోసుకోండి. షుగరు జస్ట్ వాటర్లో కరిగితే సరిపోతుంది, ఇక్కడ పాకం ఏమీ రానవసరం లేదు. షుగర్ పూర్తిగా మెల్ట్ అయిన తర్వాత కొద్దిగంత యాలకుల పొడి, ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసి కలిపేసేయండి. ఇలా కొంచెం మరిగేటప్పుడు మనము 2 కప్పుల వరకు గోధుమ పిండిని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు షుగరు, ఒక కప్పు నీళ్లకు 2 కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. ఈ మెజర్మెంట్స్ కరెక్ట్గా ఫాలో అయితేనే పర్ఫెక్ట్గా వస్తాయి. పిండిని వేసిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఒక 2 మినిట్స్ పాటు ఉడికించాలి. 2 మినిట్స్లో పూర్తిగా అందులో కరిగిపోయి ఇలా పిండి సాఫ్ట్గా అవుతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా పిండిని నీట్ చేస్తే చక్కగా సాఫ్ట్గా ముద్దలా వస్తుంది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని మనం పూరీ పిండిలాగా పార్ట్స్గా డివైడ్ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక పాలిథిన్ పేపర్ పైన నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకుంటూ చిన్న చిన్న పూరీలాగా వత్తుకుంటూ ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. మనము అరిసెలు ఏ మందంతో ఒత్తుతామో అంత మందంగా ఉంటే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని వేడివేడి నూనెలో వేసుకోండి. ఆయిల్లో పట్టినని వేసిన తర్వాత మంటను మాత్రం సిమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ నిదానంగా మంచి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు డీప్ ఫ్రై చేయండి. ఇవి మందంగా ఉంటాయి కాబట్టి సిమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేయాలి. అలా అయితేనే లోపలి వరకు చక్కగా గోలుతుంది. ఈ కలర్లోకి మారగానే ఆయిల్ నుంచి తీసేసేయండి. చూడండి, అస్సలు అంటే అస్సలు చుక్క ఆయిల్ కూడా పట్టకుండా మైల్డ్ స్వీట్తో చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఏదైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు కానీ, పండగలప్పుడు కానీ, పూజలకు నైవేద్యంగా పెట్టడానికి కూడా బాగుంటుంది.